హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దోసకాయ పప్పు చేస్తున్నానండి. ఇదిగోండి, కందిపప్పు మంచినీళ్ళతో శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటాలండి. చాలామంది ఏంటంటే దోసకాయ పప్పు కదా టమాటా ముక్కలు ఎందుకమ్మా అంటారు. అంటే మా అత్తగారింటి దగ్గర అట్లాగే అనేవాళ్ళు, అందుకే చెప్తున్నాను. కానీ ఇక్కడ నాకు అలవాటండి, దోసకాయ పప్పులో ఒక్క టమాటా వేసి చూడండి ఎంత బాగుంటుందో. దోసకాయ పప్పు దోసకాయ పప్పులా ఉండాలి కదా అంటారు, కానీ ఇవన్నీ వేస్తే నాకు ఇష్టం అండి. అంటే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలతో పాటు టమాటా కూడా వేయాలి. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను, మీరు కూడా ఒకసారి చేసి చూడండి. కొంచెం పసుపు, మిగతా అంతా మామూలే, పసుపు కారం అన్నీ మామూలుగానే వేసి దోసకాయ ముక్కలతో పాటు ఒక్క టమాటా కూడా వేస్తే బాగుంటుంది. అయితే నేను ఎండు కారం తక్కువగా వేస్తానండి, మీకు ఇంత ముందు కూడా చెప్పాను కదా. పచ్చి కారం ఎక్కువగా వాడతాను నేను, ఎందుకంటే ఎండు కారం కడుపులో మంట వస్తుంది అంటారు, పచ్చి కారం కొంచెం పర్వాలేదు అంటారు, అందుకోసం. ఇదిగోండి, చింతపండు కూడా ఒకేసారి కడిగి పెట్టేస్తా, వీటన్నిటితో పాటు చింతపండు కూడాను. నీళ్ళు సరిపోతాయా ఇంకొకసారి చూద్దాం, కొంచెం చాలు. ఈ కుక్కర్ పొయ్యి మీద పడేసామనుకోండి, పప్పు ఉడుకుతూ ఉంటుంది, మనం కబుర్లు చెప్పుకోవచ్చు. అయితే కుక్కర్ పొయ్యి మీద పెట్టేటప్పుడు ఒక్కటి మాత్రం మర్చిపోకండి, మరలా మరలా చెప్తాను. ఇదిగోండి, ఈ మూత పెట్టేటప్పుడు ఈ నాబ్ ఉంటుంది కదా, దీన్ని అట్లా ఊదండి. ఊది ఇటు నుంచి ఇలా చూసినప్పుడు ఇటు నుంచి పూర్తిగా కనిపించాలి. ఏదన్నా అడ్డు పడింది అనుకోండి కుక్కర్ పేలే ప్రమాదం ఉంది. దీనిలో అడ్డు పడటం వల్లే కుక్కర్లు పేలుతాయి అన్నమాట. ఇదిగోండి, ఇందులో ఇప్పుడు మనం అన్నం కానీ పప్పు కానీ ఆకుకూరలు కానీ ఏమన్నా వండినప్పుడు గబుక్కుని ఇందులో ఇరుక్కోవచ్చు, చెప్పలేము. పంపు కింద పెట్టి శుభ్రంగా బాగా ఇలా కడిగి అలా ఊదండి. అదిగోండి, ఇలా చూసినప్పుడు శుభ్రంగా అవతల భాగం కనిపించాలి. అది కుక్కర్ పెట్టేప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అలాగే రబ్బర్ కూడా ఒకసారి చూసుకోండి, మరీ లూజ్ లేకుండా నీట్గా ఉండాలి. ఇలా చూసుకొని పెట్టుకోండి.
అంటే మన పాటికి మనం హడావిడిగా ఉంటాం కదా, కుక్కర్ కూడాను మూత పెట్టిన వెంటనే ఈ విజిల్ పెట్టకండి. కొంతమంది ఏంటంటే మూతతో పాటే విజిల్ కూడా ఇలా పెట్టేస్తారు. వద్దు, ఒక్క క్షణం ఈ ఇందులో నుంచి ఆ ఆవిరి బయటకు వెళ్ళనివ్వండి. అప్పుడు ఇదంతా క్లీన్ అవుతుంది. ఆ తర్వాత మనం విజిల్ పెట్టుకుంటే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. సరేనా? నేను అప్పుడే పెట్టను చూడండి, ఒక్క నిమిషం తర్వాత పెడతాను. సరేనా? ఇదిగోండి, ఇలా పెట్టినప్పుడు మనకి లోపల నుంచి ఎయిర్ బయటకు వస్తుందన్నమాట, ఆవిరి. అదిగోండి, నాకు చేతికి వేడి తగులుతోంది. ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలి. అంటే ఈ లోపల ఉన్నదంతా బయటకు వచ్చేసింది అనమాట, ఏమి అడ్డు లేకుండా. అదిగోండి, ఏం లేదు, కొంచెం మనం కుక్కర్లు, గ్యాస్ పొయ్యిలు ఇలాంటి వాటితో పనిచేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. చిన్న చిన్న జాగ్రత్తలే, అశ్రద్ధ చేసామంటే మనకే ప్రమాదం కదా. ఇదిగోండి, పప్పు ఉడికింది. చక్కగా ఎనిపి తాలింపు పెట్టేద్దాం. చూడండి, కరెక్ట్గా ఉడికింది. అదిగోండి, కొంతమంది అయితే ఈ దోసకాయల్లో విత్తనాలు తీసేస్తారు. ఎందుకనో వాళ్ళకి నచ్చదుట. నేనైతే విత్తనాలు కూడా వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంతమంది ఏంటంటే ఈ దోసకాయ ముక్కలు కూడా పలుకు పలుకుగా పంటి కింద తగలాలి అంటారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అంతే, కానీ మా వారికి ఇష్టం ఉండదులేండి. నేను ఇలా మెత్తగా చేసేస్తాను. కొంచెం అట్లా ఎనిపిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసి మేము కొంచెం ఒక్క నిమిషం ఎనుపుదాం. చూసుకోండి, సరిపోయినంత ఉప్పు వేసుకోండి. ఎప్పుడైనా ఉప్పు తక్కువైతే మళ్ళీ మళ్ళీ వేసుకోవచ్చండి, ఎక్కువైతే ఇబ్బంది. చాలు, ఇంకా తాలింపు పెట్టేద్దాం. నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు వేగేటప్పుడు 2 ఎండుమిరపకాయలు, ఇదిగోండి, నలగొట్టి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు 4-5 రెబ్బలు వేసుకోండి. పప్పు కూరలకి చిన్నుల్లిపాయలే టేస్ట్. ఎలాగూ దోసకాయ వేసేటప్పుడు మనం పెద్దల్లిపాయ కూడా వేసేసాం కదా ఆల్రెడీ. ఇప్పుడు తాలింపులో చిన్నుల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే 7-8 రెబ్బలు వేస్తాను. ఈ టైంలో గనక ఇంగువ గనక ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంగువ అండి తాలింపులో కనుక వేస్తే కూరకు మంచి టేస్ట్ వస్తుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్టు. నేనైతే పప్పు, పప్పుచారు, పులుసు కూరలు ఇలా అన్నింట్లోకి వేస్తాను. కానీ ఇంట్లో ఇంగువ లేదు, నిండుకుంది. మీరు వేసుకోండి ఇంగువ. కొంతమంది అయితే, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందండి, అసలు ఇంగువ వాసన తగిలితే ఒప్పుకోదు. నేను వంట చేసేటప్పుడు వచ్చిందంటే ముందు గదిలోకి వెళ్ళిపోయి కూర్చుంటుంది కిచెన్లో నుంచి. ఏంటే బాబు అంటే, అయిపో నాకు ఆ ఇంగువ వాసన పడదు అంటది. కానీ ఆరోగ్యానికి ఎంత మంచిదండి. అయిపోయింది. ఇదిగోండి, మనకు దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. దోసకాయ పప్పు అంటే ఉత్త దోసకాయే కదా ఉండాలి, టమాటా కాదు కదా అనుకోకండి. ఒక్క టమాటా వేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సరేనండి, వంట అయిపోయిందిగా, కూర్చొని ఒక్క 5 నిమిషాలు కబుర్లు చెప్పుకుందామా? ఆ కబుర్లు ఏంటంటే, లాస్ట్ వీడియోలో మనం ఒక స్టోరీ గురించి చెప్పుకున్నాం కదా, దాని గురించి నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాం అన్నాను కదా. చర్చ అంటే ఏమి లేదండి, నాకెందుకో ఆ స్టోరీ బాగా నచ్చింది. దాని గురించి ఒక్క నిమిషం మీతో మాట్లాడాలనిపించింది. మరి మీరు ఎంతమంది ఆ స్టోరీని ఫాలో అయ్యారో నాకైతే తెలియదు, కానీ కొంతమంది అయితే మెసేజ్లు పెట్టారండి, ఇలాంటి సుభద్రమ్మ లాంటి క్యారెక్టర్ ఉన్నవాళ్ళు మా రిలేటివ్స్లో కూడా ఉన్నారా ఆంటీ అని చెప్పేసి. నిజంగా అలాంటి క్యారెక్టర్ కనుక మీ లైఫ్లో ఎంటర్ అయితే మొహమాట పడకుండా ఇంట్లో నుంచి బయటకు గెంటేయండి, ఇంట్లోకి రానివ్వకండి. ఇలాంటి వాళ్ళని గనక మన ఇంట్లోకి రానిచ్చాము అంటే ఖచ్చితంగా మన ఇంట్లో కుంపటి పెడతారు. ఎంత అన్యోన్యంగా ఉండే అత్తాకోడళ్ళైనా ఇలాంటి వాళ్ళ మాటలు విన్నారంటే ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా గబుక్కున ఏదో అనిపిస్తుంది బాధ, అయ్యో మా కోడలు ఇలా అన్నదా, నేను ఇంత ప్రేమగా చూసుకుంటుంటే నా మీద ఇలా చెప్పిందా చాడీలు అని అత్తగారికి అనిపించవచ్చు. నేను మా అత్తగారి పట్ల ఇంత గౌరవంగా ఉంటుంటే మా అత్తగారు నా గురించి చాటుగా ఇలా చెప్పుకుంటున్నారా అని కోడలికే అనిపించవచ్చు. ఇంకేముంది, వాళ్ళ ఇంట్లో నిశ్శబ్ద యుద్ధం మొదలవుతుంది. ఆ తర్వాత డైరెక్ట్ యుద్ధమే. ఇంకా నిశ్శబ్ద యుద్ధం కూడా అయిపోయి కొన్నాళ్ళ తర్వాత డైరెక్ట్ యుద్ధమే అనమాట. ఈ కోడలు భర్తకు నచ్చ చెప్పుకొని వేరింటి కాపురం అంటది. ఆ అత్తగారేమో అయ్యో నేనెంత ప్రేమగా చూసుకున్నాను కదా, నా కోడలేంటి నా కొడుకుని తీసుకొని వెళ్ళిపోయింది, వేరు కాపురం పెట్టింది అని చెప్పేసి ఈవిడ బాధపడతారు. కాబట్టి ఇలాంటివేవి ఎదురవ్వకుండా ఉండాలి అంటే ఈ సుభద్రమ్మ లాంటి క్యారెక్టర్ ఉన్న వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయకండి. అంటే ఇంకొక మాట కూడా చెప్తాను, ఎంకరేజ్ చేయొద్దు అంటే మొహమాటం వాళ్ళు ఉంటాయి కొంత మనకి. ఏంటి ఆవిడ అలాంటిదని తెలిసినా కూడా మా ఇంటికి రామాకు అని మొహాన్ని పట్టుకొని చెప్పలేము. వస్తే వచ్చిందిలే, ఏదో వాక్కుంటుంది వెళ్ళిద్దిలే అనుకుంటాం. వద్దండి, అలా మొహమాటానికి పోవద్దు. అతి మంచితనం మంచిది కాదు, అతి మొహమాటం కూడా మంచిది కాదు. మనకి ఇబ్బంది కలుగుతుంది ఈ వ్యక్తి వల్ల అనుకున్నప్పుడు ఖచ్చితంగా మొహమాట పడకుండా నువ్వు మా ఇంటికి రావడం మాకు ఇష్టం లేదు, నువ్వు రామాకు అని చెప్పేసేయండి. అలాంటి వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు మనకి అస్సలు వద్దు. ఖచ్చితంగా ఈ సుభద్రమ్మ లాంటి క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ తగిలే ఉంటారు. కాబట్టే ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్క మాట చెప్తాను, ఆలకించండి. ఏంటంటే అత్తగారి ప్లేస్లో ఉన్న వాళ్ళము అంటే నా ఏజ్ వాళ్ళు, కోడలుగా ఎన్నో అనుభవాలు ఎదుర్కొంటూ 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 ఈ అత్తగారి స్థానానికి వచ్చి ఉంటాం. అంటే కొంతవరకు మంచి చెడు మనకు అనుభవం అయ్యే ఉంటుంది. కాబట్టి ఏదన్నా ఒక మాట వచ్చినప్పుడు కోడల్ని మన్నింపుగా చూసి, అయ్యో మా కోడలు అలా అనదే, ఈవిడేదో తప్పుగా చెప్తోంది అని చెప్పేసి కొంచెం ఓర్పుగా మనం ఆలోచిస్తే గొడవలే రావు. అలాగే కోడలు కూడా మా అత్తగారు ఇంత మంచి ఆవిడ కదా, ఈవిడ గురించి ఏంటి ఇలా చెప్తుంది ఈవిడొచ్చి, అసలు మొహాన్ని పట్టుకొని చెప్పేద్దామని చెప్పేసి అత్తయ్య ఇలా అంటున్నారు ఈవిడ అనని కనుక ఎప్పుడైతే నిర్మోహమాటంగా ఒకళ్ళకొకళ్ళు ఈ మూడో వ్యక్తిని గురించి చెప్పుకోగలుగుతారో అత్తాకోడళ్ళు, అప్పుడు ఆ ఇంట్లో అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు అనేవి ఉండవు, విభేదాలు అనేవి రావు. గుర్తుపెట్టుకోండి, అవతల వ్యక్తి వచ్చి మూడో వ్యక్తి మీ ఇద్దరి మధ్య దూరారు అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో గొడవలు పెట్టడానికే. ఈ ఒక్కటి కనుక మీరు గుర్తుపెట్టుకున్నారంటే అత్తాకోడళ్ళ మధ్య ఎటువంటి విభేదాలు రావు. ఒక్కటి, కోడలనే అమ్మాయి చిన్నపిల్ల కదా, వేరే ఇంటి నుంచి మన ఇంటికి వచ్చినప్పుడు తనకు అసలు ఏం తెలియదు కదా, పుట్టింట్లో ఎంతో గారాబంగా పెరిగి వస్తారు. ప్రతి ఆడపిల్ల అంతే కదా, ఉన్నంతలో ఆఖరికి పేదవాళ్ళైనా సరే ఉన్నంతలో బిడ్డల్ని గారాబంగానే చూసుకుంటారు. కాబట్టి అంత గారాబంగా పెరిగిన అమ్మాయి మన ఇంటికి వచ్చిన తర్వాత ఒకవేళ తెలుసో తెలియకో ఏవైనా పొరపాట్లు చేయొచ్చు. అలాంటప్పుడు వయసు రీత్యా కావచ్చు, అనుభవం రీత్యా కావచ్చు, ఏ విధంగా చూసినా అత్తగారు అనే ఆవిడ అన్నింట్లోనూ పెద్ద ఆవిడ కాబట్టి ఓర్పులో కూడా పెద్దరికం వహించి తనే ఇలా కాదు ఇలాగమ్మా అని చెప్పి కోడల చేత చేయించుకుంటే ఎటువంటి గొడవలు ఉండవు. పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదని ఇద్దరూ అనుకోగలగాలి. ఓర్పు వహించినంత ఉత్తమం ఇంకొకటి లేదు అనేది కోడలకు అర్థమయ్యేలా అత్తగారు చెప్పుకోగలిగితే ఆ ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు.
అవును కదా? మరి నా అభిప్రాయంతో మీలో ఎంతమంది ఏకీభవిస్తారో కామెంట్స్లో నాకు చెప్తారు కదా. ఏదో నాకు తోచింది చెప్పాను. ఆ స్టోరీ విన్న తర్వాత నాకు ఎందుకో మీతో ఇలా మాట్లాడాలనిపించిందండి. ఇంతకీ సుభద్రమ్మ అంటే మీకు అర్థమైందా? అత్తాకోడళ్ళు బాగుంటే చూసి ఓర్చుకోలేక వాళ్ళిద్దరి మధ్య తగవులు పెట్టి వినోదం చూసే క్యారెక్టర్ అనమాట సుభద్రమ్మ అనే ఆవిడది ఈ స్టోరీలో. అయితే రైటర్ లాస్ట్లో రాసిన రెండు వాక్యాలు నాకు బాగా నచ్చాయండి, నా మనసుకి హత్తుకుపోయాయి. అందుకే ఈ స్టోరీ గురించి మీకు ఇంతగా చెప్పాను. ఒక్కసారి ఆ రెండు వాక్యాలు మీరు ఎవరన్నా ఆ స్టోరీ చూడని వాళ్ళు ఉంటే, వినని వాళ్ళు ఉంటే వింటారనే ఉద్దేశంతో నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. ఒక్కసారి వినండి. అత్తాకోడళ్ళ మధ్య చిచ్చు రగిల్చి కళ్ళెదుటే వారు విభేదాగ్నితో రగిలిపోతుంటే వినోదాత్మకంగా తిలకించి ఆనందించే సుభద్రమ్మలు ఎందరో ఉన్నారు ఈ లోకంలో. మరి సునీత లాంటి కోడళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే, ఈవిడేం చేసిందంటే, ఈ కోడలు సునీత ఆవిడొచ్చి చాడీలు చెప్తుందనే విషయం చిన్నపిల్లైనా కూడా అర్థమైపోయింది. అర్థమైపోయి రెడ్ హ్యాండెడ్గా అత్తగారికి పట్టించింది, అత్తయ్య మీ మీద ఇలా చాడీలు చెప్తోంది ఈవిడ అని. అలాంటి కోడళ్ళు, అలా రెడ్ హ్యాండెడ్గా పట్టించగలిగిన కోడళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి క్వశ్చన్ చేశాడు రైటర్. ఎందుకంటే అలాగని క్వశ్చన్ చేశారు రైటర్ ఇక్కడ. ఎందుకు చెప్తున్నానంటే, కోడలనే అమ్మాయి చిన్నపిల్ల కదా, గబుక్కుని ఎవరైతే చెప్తే అది నమ్మేస్తారు. అబ్బో ఆంటీ గారు నాకు మంచి చెప్తున్నారేమో అనుకుని తప్పటడుగు వేస్తారేమో, పొరపాటు పడతారేమో అనే ఉద్దేశంతో ఈ అమ్మాయి ఎప్పుడైతే రెడ్ హ్యాండెడ్గా అలాంటి చాడీలు చెప్పి ఆవిడని పట్టించిందో ఆయనకి నచ్చి, అంటే ఆయన అంటే రైటర్ గారికి, ఆ రైటర్ గారికి నచ్చి ఈ మాట రాశారనమాట. ఎంతమంది సునీత లాంటి కోడళ్ళు ఉన్నారు ఇప్పుడు అని. నిజంగా అర్థం చేసుకోండమ్మా, కోడళ్ళకు కూడా చెప్తున్నాను. ఏ అత్తగారికైనా ఏమనిపిస్తుందంటే, మనసులో ఏముంటుందంటే, మా కోడలు అందంగా కనపడాలి, మా కోడలు బాగా సొమ్ములు పెట్టుకొని గొప్పగా ఉండాలి, ఇలాగే అనుకుంటారు ఏ అత్తగారైనా. నేనే కాదు, ఏ అత్తగారైనా యాజ్ it ఈజ్గా ఇదే అనుకుంటారు. ఎందుకంటే కోడలు ఘనంగా ఉంటేనే కదా వాళ్ళకి గౌరవంగా ఉండేది. అందువల్ల వాళ్ళ కోడలు గొప్పగా ఉండాలని ఏ అత్తగారైనా చూస్తారు. కాబట్టి అత్తగారులు అనేటప్పటికీ ఒక శత్రువులాగానో ఇంకోటో ఇంకోటో అనుకొని మీరు విభేదించొద్దు. అత్తగారు ఎప్పుడూ మీ మంచి కోరేవాళ్లే, గుర్తుపెట్టుకోండి. అలాగే అత్తగారులు కూడాను మన కుటుంబ పరువు ప్రతిష్టల్ని పెంచాల్సిన కోడలు పొరపాటున ఏదన్నా తెలిసి తెలియక వ్యతిరేకించి మాట్లాడినా కూడా తనకు అర్థమయ్యేలాగా మీరు చెప్పండి. అలాగే తను కూడా ఇప్పుడు అంతా చదువుకున్న పిల్లలే ఉంటున్నారు కాబట్టి దాదాపు అర్థం చేసుకుంటారు, ఇలా కాదు ఇలాగమ్మా అని చెప్తే. అవునా? కూర్చొని మాట్లాడుకుంటే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుందండి. పరిష్కారం కాని సమస్య అంటూ ఉండదు. అసలు పరిష్కారం లేని సమస్యను దేవుడు సృష్టించడు, అంతే కదా. <laughs> సరేనండి, నాకు కథలన్నా నవలన్నా ఇష్టం కాబట్టి నిన్న ఆ ఛానల్లో ఈ కథ చదివిన తర్వాత ఎంతమంది కోడళ్ళు ఇలా అర్థం చేసుకుంటున్నారు మరి అని చెప్పేసి రైటర్ ప్రశ్నించేటప్పటికీ నాకు మీకు కూడా చెప్పాలనిపించి చెప్పాను. మరి ఇదంతా విన్న తర్వాత మీకేమనిపించిందో నా కామెంట్స్లో చెప్తారు కదా. ఈ వీడియో ఇంతటితో ముగిద్దామా? <laughs> రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్, ఉంటాను.